అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 35 Fatir 21-45 ఆయాతులు. Fatir అనగా సృష్టికర్త. ఆయత్ నంబర్ 21. నీడ ఎండ సమం కావు. పుణ్యము పాపముల లేదా స్వర్గ నరకాల వ్యత్యాసాన్ని తెలియజెప్పటానికి ఈ ఉపమానం ఇవ్వబడింది. ఆయత్ నంబర్ 22. బ్రతికి ఉన్నవారు చచ్చినవారు ఎన్నటికీ సమానులు కాలేరు. అల్లాహ్ తాను కోరిన వారికి వినిపిస్తాడు. సమాధుల్లో ఉన్నవారికి నువ్వు వినిపించలేవు. బ్రతికి ఉన్నవారు అహయా అంటే సత్యాన్ని నమ్మేవారు, చచ్చినవారు అమ్వాత్ అంటే సత్యాన్ని తృణీకరించిన వారని భావం. లేక జ్ఞానులు అజ్ఞానులని, బుద్ధిజీవులు మూర్ఖులని అర్థం. అంటే అల్లాహ్ ఎవరికి సన్మార్గ భాగ్యం ప్రసాదించనున్నాడో, ఎవరికి స్వర్గంలో ప్రవేశ భాగ్యం లభించనున్నదో వారికి ప్రమాణబద్ధమైన విషయాన్ని విని స్వీకరించే సద్బుద్ధిని ఇస్తాడు. సమాధులలో ఉన్న మృతులు విషయాన్ని ఎలా వినలేవో అలాగే అవిశ్వాసం చేత తమ అంతరాత్మలను చంపుకున్న వారికి ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నీవు సత్యాన్ని వినిపించలేవు. దీని భావం ఏమిటంటే చనిపోయిన తర్వాత సమాధులలో ఖననమై ఉన్న మృతులు ఏ విధంగా భౌతిక ప్రయోజనాలను పొందలేవో అదేవిధంగా దౌర్భాగ్యం రాసిపెట్టబడిన అవిశ్వాసులు ముష్రిక్కులు కూడా సత్య సందేశ ప్రచారం ద్వారా లాభం పొందలేరు. ఆయత్ నంబర్ 23. నువ్వు హెచ్చరించే వాడవు మాత్రమే. అంటే ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సందేశాన్ని యథాతథంగా అందచేయటం వరకే నీ పని. సన్మార్గం చూపటం కానీ మార్గ విహీనతకు గురి చేయటం కానీ దేవుని పని. ఆయత్ నంబర్ 24. మేము నీకు సత్యాన్ని ఇచ్చి శుభవార్తను అందజేసేవానిగా హెచ్చరించేవానిగా చేసి పంపాము. హెచ్చరించేవాడు గడచి ఉండని సమాజం అంటూ ఏదీ లేదు. ఆయత్ నంబర్ 25. ఒకవేళ వీళ్ళు నిన్ను ధిక్కరించినట్లయితే వీరికి మునుపు గతించిన వారు కూడా ధిక్కరించిన వారే. వారి దగ్గరకు కూడా వారి ప్రవక్తలు మహిమలను, ప్రతుల సహీఫాలను, ప్రకాశమానమైన గ్రంథాలను తీసుకువచ్చారు. ఈమాన్ అంటే ఏమిటో, కుఫ్ర్ అంటే ఏమిటో మాకేం తెలుసు, ఈ విషయాలను తెలియజేసే సందేశహరుడు ఎవరూ మా వద్దకు రాలేదు కదా అని సాకులు చెప్పే ఆస్కారం ఉండకూడదని అల్లాహ్ ప్రతి మానవ సముదాయంలోనూ తన ప్రవక్తలను ప్రభవింపజేశాడు. ఉదాహరణకు 1. ప్రతి జాతి కొరకు ఒక మార్గదర్శకుడు ఉన్నాడు. అర్రాద్ 7. 2. మేము ప్రతి సమాజంలోనూ ఒక ప్రవక్తను ప్రభవింపజేశాము. అన్నహ్ల్ 36. ఆయత్ నంబర్ 26. ఆ తరువాత నేను అవిశ్వాసులను పట్టుకున్నాను. మరి నా జుళిపించు ఎలా ఉందో చూశారుగా.
అంటే ఎలాంటి కఠినమైన ఆపదను వారిపైకి పంపానో, ఏ విధంగా వారిని తుడిచిపెట్టేశానో అధ్యయనం చేయండి అని భావం. ఆయత్ నంబర్ 27. అల్లాహ్ ఆకాశం నుంచి వర్షం కురిపించటాన్ని నువ్వు చూడలేదా? మరి దాని ద్వారా మేము పలు రంగుల పండ్లను ఉత్పన్నం చేశాము. మరి పర్వతాలలో కూడా పలు భాగాలు ఉన్నాయి. తెల్లనివి, ఎర్రనివి. వాటి రంగులు కూడా వేర్వేరుగా ఉన్నాయి. చాలా నల్లనివి కూడా ఉన్నాయి. మనుషులలో సన్మార్గులు, దుర్మార్గులు, విశ్వాసులు, అవిశ్వాసులు లాంటి అనేక రకాల వారున్నట్లే ఇతర జీవరాశులలో కూడా ఈ అంతరాలు, వ్యత్యాసాలున్నాయి. ఉదాహరణకు పండ్లు, ఫలాలనే తీసుకోండి. వాటిలో ఎన్నో రంగులున్నాయి. రుచిలో, సువాసనలో కూడా భిన్నంగా ఉంటాయి. ఒకే రకపు పండులో కూడా రంగు వేరుగా, రుచి వేరుగా ఉంటుంది. ఖర్జూరం, యాపిల్, ద్రాక్ష పండ్లలో మనం ఈ తేడాలను స్పష్టంగా చూడగలం. అలాగే పర్వతాలను చూడండి. పర్వత శ్రేణులలో, పర్వత కనుమలలో కొన్ని తెల్లగాను, మరికొన్ని ఎర్రగాను కనిపిస్తాయి. మరికొన్ని పర్వత భాగాలైతే బొగ్గులా మరీ నల్లగా కనిపిస్తాయి. ఆయత్ నంబర్ 28. అలాగే మనుషులలో, జంతువులలో, పశువులలో కూడా పలు రంగులు గలవి ఉన్నాయి. అల్లాహ్ దాసులలో జ్ఞాన సంపన్నులు మాత్రమే ఆయనకు భయపడతారు. నిశ్చయంగా అల్లాహ్ సర్వాధిక్యుడు, క్షమాశీలి. అంటే మానవులలో, పశువులలో కూడా విభిన్న రంగులు ఉంటాయి. కొందరు తెల్లగా, మరికొందరు నల్లగా, ఇంకొందరు చామన ఛాయగా, ఇంకా కొందరు గోధుమ వర్ణం గలవారై ఉంటారు. అంటే దేవుని ఈ అసాధారణమైన ప్రజ్ఞా పాటవాలను, శక్తియుక్తులను జ్ఞానులు మాత్రమే అర్థం చేసుకోగలుగుతారు. ఇక్కడ జ్ఞానం, ఇల్మ్ అంటే దైవ గ్రంథ జ్ఞానం, హదీసు పరిజ్ఞానం, దివ్య జ్ఞానం అని భావం. దైవం గురించి వారు ఎంతగా తెలుసుకుంటే అంతగానే ఆయనకు భయపడతారు. కాబట్టి జ్ఞానుల కోవకు చెందిన వారిలో ఎవరిలోనైనా దైవభీతి లేనట్లయితే వారసలు జ్ఞానాన్ని ఆర్జించలేదనాలి. సుఫియాన్ సౌరీ ఇలా అంటున్నారు: పండితులలో మూడు రకాల వారుంటారు. మొదటి రకం వారు అల్లాహ్కు భయపడతారు. అల్లాహ్ విధించిన హద్దులను, విద్యుక్త ధర్మాలను గురించి తెలిసిన వారై ఉంటారు. రెండవ రకం వారు అల్లాహ్కు భయపడతారు. కానీ ఆయన విధించిన హద్దులేవో, విద్యుక్త ధర్మాలేవో వారికి తెలియదు. మూడవ రకం వారికి అల్లాహ్ నిర్ణయించిన హద్దుల గురించి, విద్యుక్త ధర్మాల గురించి తెలుసు. కానీ వారిలో దైవభీతి మాత్రం ఉండదు. ప్రభువుకు ఎందుకు భయపడాలి అన్న ప్రశ్నకు ఇది సమాధానం. అవిధేయుల పాలిట ఆయన కఠినుడు, శక్తిమంతుడు. పశ్చాత్తాపం చెందిన వారి యెడల క్షమాగుణం కలవాడు. ఆయత్ నంబర్ 29. దైవ గ్రంథాన్ని పఠిస్తూ నమాజును నెలకొల్పేవారు, మేము ప్రసాదించిన దానిలో నుంచి గోప్యంగాను, బహిరంగంగాను ఖర్చు చేసేవారు, ఎన్నటికీ నష్టం కలుగని వర్తకాన్ని ఆశిస్తున్నారు. దైవ గ్రంథ పఠనం అంటే దివ్య ఖురాన్ పారాయణం అని భావం. వారు దివ్య ఖురాన్ను అధికంగా పఠిస్తూ ఉంటారు. నమాజును నెలకొల్పటంలో క్రమం తప్పకుండా నమాజు చేయటం, నిర్ణీత వేళల్లో నమాజు చేయటం, నమాజును నియబద్ధంగా చేయటం, నమాజులో ఏకాగ్రతను, అణకువను, భక్తిని కలిగి ఉండటం ఇత్యాది అర్థాలు ఇమిడి ఉన్నాయి. అంటే రేయింబవళ్ళు దైవ మార్గంలో ఖర్చు పెడతారు, దానధర్మాలు చేస్తారు. అడిగే వారికి మాత్రమే కాక అడగని వారికి, అభిమానధనులకు కూడా వారి నిజస్థితిని గుర్తించి ఇస్తారు. వారు ఖర్చు చేసే దానిలో తప్పనిసరిగా చెల్లించవలసిన దానాల సద్కా వాజిబాతో పాటు స్వచ్ఛంద దానాలు సద్కా నాఫిలా కూడా చేరి ఉంటాయి. కొంతమంది వ్యాఖ్యాతల అభిప్రాయం ప్రకారం గోప్యంగా ఖర్చు పెట్టే వారిలో స్వచ్ఛంద దానాలు, బహిరంగంగా ఖర్చు పెట్టే వాటిలో తప్పనిసరిగా చెల్లించవలసిన దానాలు ఉంటాయి. అలాంటి వారికి దేవుడు సంపూర్ణ పుణ్యఫలం ప్రసాదిస్తాడు. అందులో ఎలాంటి కోత విధించటం గానీ తగ్గించటం గానీ జరగదు. ఆయత్ నంబర్ 30. వారికి వారి ప్రతిఫలాలు అల్లాహ్ పూర్తిగా ఇవ్వటానికి, తన కృపతో ఆయన వారికి మరింతగా ప్రసాదించటానికి గాను వారు ఈ విధానాన్ని అవలంబిస్తున్నారు. నిశ్చయంగా ఆయన అమితంగా క్షమించేవాడు, సన్మానించేవాడు. వారి వర్తకం నష్టం లేనిదని ఎందుకనబడిందంటే వారి సదాచరణలకు పుణ్యఫలం ఇచ్చే బాధ్యత అల్లాహ్పై ఉంది. లేదా వారికి పుణ్యఫలం ప్రసాదించేందుకే అల్లాహ్ వారికి మంచి పనులు చేసే సద్బుద్ధిని ఒసగాడు. క్షమాభిక్షకై, దైవానుగ్రహాల వృద్ధికై ఇక్కడ షరతు విధించబడింది. అదేమిటంటే దాసులు నిష్కల్మషమైన మనసుతో పశ్చాత్తాపం చెందాలి. వినమ్రతా భావంతో సత్కర్మలు చేయాలి. అలాంటి సదాచార సంపన్నులను అల్లాహ్ గుర్తించి సత్కరిస్తాడు. ఆయన కేవలం సదాచరణల ప్రతిఫలం మాత్రమే గాకుండా తన దయతో మరింతగా అనుగ్రహిస్తాడు. ఆయనిచ్చే పురస్కారాలకు, బహుమానాలకు లెక్కే లేదు. ఆయత్ నంబర్ 31. ఓ ప్రవక్తా! మేము వహీ రూపంలో నీ వద్దకు పంపిన ఈ గ్రంథం సత్యమైంది. తనకు పూర్వం వచ్చిన గ్రంథాలను ధృవపరిచేది. నిస్సందేహంగా అల్లాహ్ తన దాసుల స్థితిగతులన్నీ తెలిసినవాడు, అన్నీ చూసేవాడు. కనుక ఓ ముహమ్మద్! నువ్వు, నీ అనుచర సమాజం దానికనుగుణంగా ఆచరించడం తప్పనిసరి. అంటే తౌరాతు, ఇంజీల్ తదితర గ్రంథాలను దైవ గ్రంథాలని ఖురాన్ ధృవీకరిస్తుంది. పూర్వపు గ్రంథాలను అవతరింపజేసిన దేవుడే దివ్య ఖురాన్ని కూడా అవతరింపజేశాడన్న దానికి ఇది ప్రబల తార్కాణం. ఈ కారణంగానే కదా ఈ గ్రంథాలు ఒండొకదానిని సత్యమని ధృవపరుస్తున్నాయి. ఈ కారణంగానే ఆయన తన దాసులకు మరో దివ్య గ్రంథం ఆవశ్యకతను గుర్తించాడు. ఎందుకంటే పూర్వ గ్రంథాలు మార్పులు చేర్పులకు గురై మానవాళికి మార్గదర్శకత్వం వహించే సత్తాను కోల్పోయాయన్న సంగతి ఆయనకు తెలుసు. ఆయత్ నంబర్ 32. తరువాత మా దాసులలో మేము ఎన్నుకున్న వారిని ఈ గ్రంథానికి వారసులుగా చేశాము. మరి వారిలో కొందరు తమ ఆత్మలపై అన్యాయానికి ఒడిగడుతున్నారు. వారిలో మరికొందరు మధ్య రకానికి చెందినవారు. వారిలో ఇంకొందరు అల్లాహ్ అనుమతితో సత్కార్యాలలో ముందంజ వేస్తున్నారు. ఇది మహదనుగ్రహం.
ఇక్కడ గ్రంథం అంటే దివ్య ఖురాన్ అని, ఎన్నుకోబడిన వారు అంటే ముహమ్మద్ అనుచరులని భావం. అంటే ముహమ్మద్ అనుచర సమాజాన్ని మేము ఈ ఖురాన్ గ్రంథానికి వారసులుగా చేశాము. ఇంకా ఈ సమాజాన్ని మేము శ్రేష్ఠ సమాజం, ఖైరె ఉమ్మత్గా ఖరారు చేశాము. ఇది దాదాపు అల్ బక్రా సూరాలోని 143వ ఆయతు సారాంశాన్ని పోలినది. ముహమ్మద్ అనుచర సమాజంలోని మూడు రకాల ప్రజలలో వీరు మొదటి రకానికి చెందినవారు. కొన్ని విధుల నిర్వహణలో వీరు అలసత్వం ప్రదర్శిస్తారు. వీరి వల్ల కొన్ని తప్పులు జరుగుతాయి. కొంతమంది విద్వాంసుల ప్రకారం వీరు చిన్న చిన్న పాపాలకు ఒడిగడుతూ ఉంటారు. వారు తమ ఆత్మలకు అన్యాయం చేసుకుంటారు అని ఎందుకు అనబడిందంటే తమ వల్ల జరిగిన ఈ తప్పుల కారణంగా వారు అల్లాహ్ ఇతరులకు ప్రసాదించే ఉన్నత శ్రేణులకు నోచుకోకుండా పోతారు. వీరు రెండో కోవకు చెందినవారు. వీరి ఆచరణ మిశ్రమంగా ఉంటుంది. కొంతమంది పండితుల అభిప్రాయం ప్రకారం వారు విద్యుక్త ధర్మాలను పాటిస్తారు, నిషిద్ధాంశాలను త్యజిస్తారు. కానీ ఒక్కోసారి కొన్ని పుణ్యకార్యాల నిర్వహణలో లోటు చేస్తారు. అవాంఛనీయమైన పనులకు పాల్పడుతూ ఉంటారు. లేదా వారు స్వతహాగా మంచివారే గాని మంచి పనుల పట్ల తగినంత శ్రద్ధ కనబరచరు. ఈ మూడవ రకం ప్రజలు మొదటి రెండు రకాల కన్నా ఉత్తములు. సత్కార్యాలలో వారు సదా ముందుకు దూసుకుపోతారు. అంటే అంతిమ దివ్య గ్రంథానికి వారసులుగా చేయటం, గత సమాజాల కన్నా ఎన్నో విషయాలలో సౌలభ్యాలు ప్రసాదించటం నిజంగా గొప్ప కటాక్షమే. ఆయత్ నంబర్ 33. వారి కోసం కలకాలం నిలిచే స్వర్గవనాలున్నాయి. వాటిలో వారు ప్రవేశిస్తారు. అక్కడ వారు స్వర్ణ కంకణాలతో, ముత్యాలతో ముస్తాబు అవుతారు. వారు ధరించే వస్త్రాలు పట్టు వస్త్రాలై ఉంటాయి. సత్కార్యాలలో ముందంజ వేసేవారు మాత్రమే స్వర్గానికి పోతారని కొందరు వ్యాఖ్యానించారు. కానీ ఈ అభిప్రాయం సరైనది కాదు. ఖురాన్లో పేర్కొనబడిన ఈ మూడు రకాల వారు కూడా స్వర్గానికి అర్హులే. కాకపోతే అత్యున్నత శ్రేణికి చెందిన మూడవ కోవ వారు లెక్క తీసుకోకుండానే స్వర్గంలో ప్రవేశిస్తారు. మధ్య రకానికి చెందిన వారు తేలికపాటి లెక్క తీసుకున్న తర్వాత స్వర్గంలో ప్రవేశం కల్పించబడతారు. ఇక ఆత్మలకు అన్యాయం చేసుకున్న వారు సిఫారసు మీదనో లేక శిక్ష అనుభవించిన మీదటనో స్వర్గానికి కొనిపోబడతారు. హదీసుల ద్వారా రూఢి అయ్యేది కూడా ఇదే. ముహమ్మద్ బిన్ హనఫియా ఇలా అంటున్నారు: ఇది దయజూపబడిన సమాజం. అన్యాయస్తులు అంటే పాపాత్ములు క్షమించబడతారు. మధ్యరకం ప్రజలు దైవ సన్నిధిలో స్వర్గవాసులుగా ఖరారవుతారు. ఇక సత్కార్యాలకై పోటీ పడేవారు స్వర్గంలో ఉన్నత స్థానాలను అధిరోహిస్తారు.
ప్రపంచంలో పట్టు వస్త్రాలను ధరించకండి. ప్రపంచంలో వాటిని ధరించిన వాడు పరలోకంలో ధరించడు అని హదీసులో ఉంది. ఆయత్ నంబర్ 34. వారిలా అంటారు, మా నుంచి దుఃఖాన్ని దూరం చేసిన అల్లాహ్కు శతకోటి కృతజ్ఞతలు. నిశ్చయంగా మా ప్రభువు అమితంగా క్షమించేవాడు, సత్కార స్వభావుడు. ఆయత్ నంబర్ 35. ఆయన తన కృపతో నిత్యం ఉండే నెలవులో మమ్మల్ని దించాడు. అందులో మాకు బాధ గాని అలసట గాని ఉండట్లేదు. ఆయత్ నంబర్ 36. మరి తిరస్కార వైఖరికి పాల్పడిన వారి కోసం నరకాగ్ని ఉన్నది. వారు చావటానికి తీర్మానించటం గాని వారి నరక శిక్షను తగ్గించటం గాని జరగదు. మేలును మరచిన వారందరికీ మేము ఇలాంటి ప్రతిఫలమే ఇస్తాము. ఆయత్ నంబర్ 37. అందులో వారిలా ఘోషిస్తారు, ప్రభూ, మమ్మల్ని బయటికి తీయి, మేమిప్పటిదాకా చేసిన పనులకు భిన్నంగా మంచి పనులు చేస్తాము. సమాధానంగా అల్లాహ్ ఇలా అంటాడు, అర్థం చేసుకునేవానికి అర్థం చేసుకోగలిగేంత వయస్సును మేము మీకు ఇవ్వలేదా? హెచ్చరించేవాడు సైతం మీ వద్దకు వచ్చాడు కనుక శిక్షను చవిచూడండి. ఇలాంటి దుర్మార్గులను ఆదుకునేవాడెవడూ లేడు. అంటే దైవేతరుల పూజను మాని నిన్ను ఆరాధిస్తాము. పాపకార్యాలను త్యజించి నీవు ఆదేశించిన సత్కార్యాలను మాత్రమే చేస్తాము. అంటే ఇంతకీ ఎంత వయసు? ఖురాన్ వ్యాఖ్యాతలు పలువురు పలు రకాల వ్యాఖ్యలు చేశారు. హదీసులను ఉటంకిస్తూ కొందరు 60 ఏండ్లు అని అన్నారు. ఇబ్న్ కసీర్. మా అభిప్రాయంలో వయస్సును నిర్ధారించి చెప్పటం సరైనది కాదు. ఎందుకంటే వయస్సులు విభిన్నంగా ఉంటాయి. కొందరు యవ్వనంలో, కొందరు నడి వయసులో, కొందరు వృద్ధాప్యంలో మరణిస్తుంటారు. వాటిలో ఏ ఒక్కటీ చిన్నది కాదు. ఉదాహరణకు మనిషి యవ్వనంలో మరణించినా వృద్ధాప్యంలో మరణించినా అది అతని పాలిట సుదీర్ఘ కాలమే. తన ముందుకు వచ్చిన ఒక విషయాన్ని గురించి ఆలోచించటానికి, పరికించటానికి, దానికి ప్రభావితుడు కావటానికి కొన్నేండ్లు చాలు. ఈపాటి సమయం అత్యధిక మందికి లభిస్తుంది. కాబట్టి మేము నీకు ఇంత ఆయుష్ ఇచ్చాము కదా, నువ్వు సత్యాన్ని గురించి ఏ కాస్త యోచించినా అది నీకు బోధపడి ఉండేది. మరలాంటప్పుడు నువ్వు సత్యాన్ని గ్రహించి దాన్ని అవలంబించే ప్రయత్నం ఎందుకు చేయలేదన్న భావంలో దీన్ని తీసుకోవటం సమంజసంగా ఉంటుంది. హెచ్చరించేవాడు అంటే అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నమాట. అంటే నీకు బోధపరచటానికి, నువ్వు మర్చిపోయిన పాఠాన్ని జ్ఞాపకం చేయటానికి నీ వద్దకు మా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వచ్చాడు. అతని అనుచరులు వచ్చారు. అతని ఆధ్యాత్మిక వారసులైన విద్వాంసులు, ఉలమా, సందేశ ప్రదాతలు వచ్చారు. కానీ నువ్వు మాత్రం బొత్తిగా ఆలోచించలేదు. సత్య సందేశకుల మాటల్ని పెడచెవిన పెట్టావు. ఆయత్ నంబర్ 38. నిశ్చయంగా అల్లాహ్ ఆకాశాలలో భూమిలో ఉన్న రహస్యాలను ఎరిగినవాడు. నిశ్చయంగా గుండెల్లోని గుట్టును సైతం ఆయన ఎరిగినవాడు. ఈ వాక్యం ద్వారా అల్లాహ్ చెప్పదలుచుకున్న విషయం ఇది కావచ్చు. మీరు మళ్లీ ఇహలోకంలోకి వెళ్లాలని అభిలషిస్తున్నారు. అవిధేయతను వీడి విధేయతా వైఖరిని అవలంబిస్తామని, షిర్కును మాని ఏకదైవారాధన చేస్తామని అదే పనిగా చెబుతున్నారు. కానీ మీరలా చేయరన్న సంగతి మాకు బాగా తెలుసు. ఒకవేళ మీ కోరికను మన్నించి మిమ్మల్ని మరోసారి ప్రపంచంలోకి పంపినా మీ వ్యవహారం మళ్లీ మొదటికే వస్తుంది. దివ్య ఖురాన్లో వేరొక చోట చెప్పబడినట్లు ఒకవేళ వారిని ఇహలోకానికి తిరిగి పంపించినా చేయవద్దన్న పనులే మళ్లీ చేస్తారు. వారు పచ్చి అబద్ధాల కోరులు. అల్ అన్ఆమ్ 28. ఇంతకు ముందు వచ్చిన వాక్యానికి ఇది మరింత బలం చేకూరుస్తుంది. మనుషుల అంతర్యాలలో అత్యంత గోప్యంగా ఉండే విషయాలను ఎరిగిన దైవానికి భూమ్యాకాశాలలోని నిగూఢ విషయాలు తెలియకుండా ఎలా ఉంటాయి? ఆయత్ నంబర్ 39. మిమ్మల్ని భూమిలో ప్రతినిధులుగా చేసినవాడు ఆయనే. కాబట్టి ఇక ఎవరైనా తిరస్కార వైఖరికి పాల్పడితే అతని తిరస్కార పాపం అతని మీదే పడుతుంది. తిరస్కారుల తిరస్కార వైఖరి వారి ప్రభువు సన్నిధిలో అయిష్టతను, ఆగ్రహాన్ని మాత్రమే పెంచుతుంది. ఇంకా తిరస్కారుల కొరకు వారి తిరస్కార వైఖరి నష్టాన్ని మాత్రమే వృద్ధి చేస్తుంది. దైవ సన్నిధిలో అవిశ్వాసుల అవిశ్వాస వైఖరి ఎలాంటి లాభాన్ని చేకూర్చదు. పైగా వారి అవిశ్వాస పోకడలకు దేవుడు ఆగ్రహోద్రేకుడవుతాడు. దానివల్ల తిరస్కారి అయిన మనిషే నష్టపోతాడు. ఆయత్ నంబర్ 40. ఓ ప్రవక్త, వారికి చెప్పు, అల్లాహ్ను వదిలి మీరు మొరపెట్టుకుంటున్న మీ కల్పిత భాగస్వాముల సంగతిని కాస్త తెలియజేస్తారా? వారు భూమిలో సృష్టించిందేమిటో నాకు చూపండి. లేక ఆకాశాలలో వారికేదైనా భాగస్వామ్యం ఉన్నదా? పోనీ వారికి మేమేదైనా పుస్తకం ఇచ్చామా, దాని ప్రమాణానికి వారు కట్టుబడి ఉన్నారనటానికి? లేదు. వాస్తవానికి దుర్మార్గులు ఒండొకరికి మోసపూరితమైన వాగ్దానాలు చేస్తూ వస్తున్నారు. నిజానికి మేము మాకు సహవర్తులున్నారని, భూమ్యాకాశాల నిర్మాణంలో వారికి కూడా ప్రమేయం ఉందని తెలియజెప్పే గ్రంథం ఏదీ వారిపై అవతరింపజేయలేదు. వాటిలో ఏ ఒక్కటీ నిజం కాదు. కల్లబొల్లి మాటలతో వారు ఒకరినొకరు మోసగించుకుంటున్నారు. వారు మొక్కుకునే చిల్లర దేవుళ్ళు వారికి ఏదో ఒరగబెడతారని, అల్లాహ్ సామీప్యాన్ని సంపాదించి పెడతారని, అల్లాహ్ సన్నిధిలో సిఫారసు చేస్తారని వారి సోకాల్డ్ గురువులు, పీర్లు హామీలు ఇస్తున్నారు. లేదా ఇలాంటి హామీలు షైతానులు ముష్రిక్కులు ఇస్తున్నారు. లేదా తాము అనతి కాలంలోనే ముస్లింలను చిత్తుచిత్తుగా ఓడించి తాము కోల్పోయిన ప్రాభవాన్ని తిరిగి సంపాదించుకుంటామని వారు పరస్పరం చెప్పుకునేవారు. ఈ వట్టి మాటల ద్వారా వారికి ఎంతో కొంత ఊరట లభించేది. ఆయత్ నంబర్ 41. యథార్థానికి అల్లాహ్ ఆకాశాలను, భూమిని వాటి స్థానాల నుంచి తొలగిపోకుండా నిలిపి ఉంచాడు. అవి గనక తమ స్థానాల నుంచి తొలగిపోతే అల్లాహ్ తప్ప వాటిని నిలిపి ఉంచేవాడు కూడా ఎవడూ లేడు. నిశ్చయంగా ఆయన సహనశీలి, క్షమాశీలి.
ఇది అల్లాహ్ పనితనానికి, అపార శక్తి సామర్థ్యాలకు ప్రతీక. మరికొంతమంది విద్వాంసులు ఇలా అభిప్రాయపడ్డారు. వారు చేస్తున్న షిర్క్ ఎంత ఘోరమైందంటే ఆ దురాగతానికి భూమ్యాకాశాలు సైతం తట్టుకోలేక చలించిపోతాయి. అంతేకాదు, అవి బ్రద్దలైపోతాయి. దివ్య ఖురాన్లోని ఒక ఆయతు ద్వారా కూడా ఈ విషయం రూఢి అవుతుంది. కరుణామయునికి అల్లాహ్కు సంతానం ఉందని వారు చేసే వాదన మూలంగా ఆకాశం పగిలిపోయేందుకు, భూమి బ్రద్దలైపోయేందుకు, పర్వతాలు తునాతునకలైపోయేందుకు ఆస్కారమేర్పడింది. మరియం 90-91. భూమ్యాకాశాల నిర్మాణంలో అల్లాహ్ అసాధారణమైన, అనితర సాధ్యమైన ప్రజ్ఞా పాటవాలను కనబరచటమే కాకుండా అవి అటూ ఇటూ ఒరిగిపోకుండా స్థిరపరిచి తన ప్రాణులపై మహోపకారం కూడా చేశాడు. ఇది నిస్సందేహంగా ఆయన దయాగుణానికి ఓ మచ్చు తునక. ఆయన గనక ఈ విషయంలో దయతలచకపోతే రెప్పపాటు సమయంలో విశ్వ వ్యవస్థ అంతా అతలాకుతలమైపోతుంది. అల్లాహ్ తన ఈ కరుణానుగ్రహాన్ని ఇతర చోట్ల కూడా ప్రస్తావించాడు. ఉదాహరణకు 1. ఆయనే నింగిని నిలిపి ఉంచాడు. ఆయన అనుమతి లేనంతవరకు అది నేలపై పడజాలదు. అల్ హజ్ 65. 2. ఆయన సూచనలలో మరొకటి ఏమిటంటే భూమ్యాకాశాలు ఆయన ఆజ్ఞతోనే స్థిరంగా ఉన్నాయి. అర్-రూమ్ 25. ఒకవైపు ఆయన అసాధారణ శక్తిశాలి అయి ఉండి కూడా మరోవైపున సహనశీలిగా ఉన్నాడు. తన దాసుల అన్యాయాలను ఆయన ఉత్తమ రీతిలో సహిస్తూ పోతున్నాడు. దాసులు నిరంతరం కుఫ్రుకు, షిర్కుకు ఒడిగడుతున్నా వారి మెడలు వంచటంలో ఆయన ఏమాత్రం దూకుడును ప్రదర్శించకుండా విడుపును ఇస్తూ పోతున్నాడు. అంతేకాదు, ఆయన క్షమాశీలి కూడాను. ఎవరైనా తన సన్నిధిలో పశ్చాత్తాపం చెంది చేసిన తప్పులపై సిగ్గుతో కుమిలిపోతే వారిని మన్నిస్తున్నాడు. ఆయత్ నంబర్ 42. తమ వద్దకే గనక హెచ్చరించే వాడెవడైనా వస్తే వేరితర సమాజాల కన్నా ఎక్కువగా తామే సన్మార్గాన్ని అవలంబిస్తామని ఈ అవిశ్వాసులు పెద్ద పెద్ద ప్రమాణాలు చేసి మరీ చెప్పేవారు. కానీ తీరా హెచ్చరించేవాడు ప్రవక్త వారి వద్దకు వచ్చాక వారిలో విద్వేషం మాత్రమే మరింత పెచ్చరిల్లింది. ఈ ఆయతులో అల్లాహ్ అరబ్బు అవిశ్వాసుల వాగ్దాన భంగాన్ని ఎత్తిచూపాడు. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రభవించక మునుపు వారు ఒకవేళ మా వద్దకే గనక సావధానపరిచే ప్రవక్త వస్తే మేమతనికి స్వాగతం పలుకుతాము, అతన్ని విశ్వసిస్తాము అని ఒట్టేసి మరీ చెప్పేవారు. ఈ విషయం ఖురాన్లో ఇతర చోట్ల కూడా ప్రస్తావించబడింది. ఉదాహరణకు అల్ అన్ఆమ్ సూరా 156, 157, సాఫ్ఫాత్ సూరా 167, 170. అంటే వారు నిరీక్షించిన ప్రవక్త, అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు రానే వచ్చారు. ఆయత్ నంబర్ 43. లోకంలో తమంతటి వారు లేరనే గర్వాహంకారం మూలంగానూ, వారి దుష్ట పన్నాగాల కారణంగానూ వారిలో ఈ నకారాత్మక భావం జనించింది. అయితే దుష్ట పన్నాగాల కీడు ఆ పన్నాగాలను పన్నేవారి మీదే పడుతుంది.
తమ పూర్వీకుల పట్ల అవలంబించబడుతూ వచ్చిన విధానమే తమ పట్ల కూడా అవలంబించబడాలని వారు ఎదురు చూస్తున్నారా? మరైతే నువ్వు అల్లాహ్ విధానంలో ఎలాంటి మార్పునూ చూడలేవు. అల్లాహ్ విధానం తన దిశ నుంచి మరలిపోవటాన్ని కూడా నువ్వు చూడలేవు. కానీ వారు ఆ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను విశ్వసించవలసింది పోయి అతన్ని త్రోసిపుచ్చారు. అతని పట్ల వైర వైఖరిని అవలంబించారు. వారి అహంభావమే విశ్వాస మార్గంలో వారికి ప్రధాన అడ్డంకిగా నిలిచింది. వారిలోని తలబిరుసుతనం వారిని సన్మార్గానికి మరింత దూరం చేసింది. దుష్ట పన్నాగాలు అంటే వారు చూపే కుంటి సాకులు, సత్యానికి నష్టం చేకూర్చే పథకాలు, పాపకార్యాలు అన్నమాట. కుట్రలు పన్నటానికైతే వారు ఒంటికాలు మీద లేచి వచ్చేవారు. కానీ ఆ కుట్రల దుష్పరిణామం గురించి బొత్తిగా లెక్కచేసేవారు కారు. అయితే ఆ దుష్పరిణామం ఎట్టకేలకు ఆ కుట్రదారుల పైన్నే పడుతుంది. ఏమిటి? వారు సత్యాన్ని తృణీకరించి, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాటను ధిక్కరించి, విశ్వాసులను అడుగడుగునా ఆటంకపరచి తమ పూర్వీకులకు పట్టిన దుర్గతిని తాము కూడా కొని తెచ్చుకోవాలన్నదే వారి అభిమతమా? అలా అయితే వారు ఒక కఠోర సత్యాన్ని తెలుసుకోవాలి. అల్లాహ్ సంప్రదాయం ఎప్పుడూ ఒకే విధంగా ఉంటుంది. అది మారదు. ఏరికోరి వినాశాన్ని చవిచూడాలన్నదే ఈ ధిక్కారుల కోరికైతే వారి కోరిక తప్పక నెరవేరుతుంది. ఎందుకంటే అల్లాహ్ ఆగ్రహాన్ని అనుగ్రహంగా మార్చే శక్తి ఏ మొనగాడికీ లేదు. దైవాగ్రహం తమపై విరుచుకుపడకుండా అడ్డుకునే దాని దిశను మరల్చే శక్తి కూడా ఎవరికీ లేదు. ఆయన ఆగ్రహం గురి తప్పదు. ఏ జాతిని మరే దుష్ట మూకను ఆయన తుదముట్టించదలుస్తాడో దానివైపే విపత్తు వచ్చి పడుతుంది. ఈ వాక్యం ద్వారా అల్లాహ్ అరబ్బు ముష్రిక్కులకు చేసే హెచ్చరిక ఏమిటంటే, వారు గనక తమ మిథ్యా భావాలను పరిత్యజిస్తే ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. వారు రక్షించబడతారు. అన్యథా వారు దైవ సంప్రదాయాల నుంచి తమను కాపాడుకోలేరు. ఆలస్యంగానైనా సరే వారిపై ఉచ్చు బిగుసుకుంటుంది. దైవ శాసనాన్ని సవరించే అధికారం గాని, దైవాగ్రహాన్ని మరల్చే ఉపాయం గాని ఎవరికీ లేవు. ఆయత్ నంబర్ 44. ఏమిటి? వారు భువిలో సంచరించి తమకు పూర్వం గడచిన వారికి పట్టిన గతేమిటో చూడలేదా? మరి చూడబోతే వారు బల పరాక్రమంలో వీరికన్నా గట్టివారే. ఆకాశాలలో గాని భూమిలో గాని ఉన్న ఏ వస్తువు అల్లాహ్ను లొంగదీసుకోజాలదు. ఆయన ప్రతిదీ తెలిసినవాడు, ప్రతిదీ చేయగలవాడు. ఆయత్ నంబర్ 45. అల్లాహే గనుక జనుల చేష్టల ఆధారంగా వారిని పట్టుకోవటం మొదలెడితే భూమండలం పైన ఏ జీవిని వదిలిపెట్టడు. అయితే అల్లాహ్ వారికి ఒక నిర్ణీత గడువు వరకు విడుపును ఇస్తున్నాడు. మరి ఆ గడువు ముగియగానే అల్లాహ్ స్వయంగా తన దాసుల సంగతిని చూసుకుంటాడు.
మనుషులను వారి పాపిష్టి పనుల మూలంగా, జంతువులను మనుషుల దరిద్రం మూలంగా తుడిచిపెడతాడు అని ఒక అర్థం. లేదా భూమండలంలోని సకల జనులను తుదముట్టించడంతో పాటు వారి పాడి పంటలను, పశువులను కూడా తుడిచిపెడతాడని మరో అర్థం. లేదా ఆకాశం నుంచి ధారాపాతంగా కురిసే వర్షాన్ని ఆపివేస్తాడు. తత్కారణంగా భువిపై సంచరించే ప్రాణులన్నీ అంతరిస్తాయని ఇంకొక అర్థం. ఈ నిర్ణీత గడువు ఇహలోకంలోనిది కూడా కావచ్చు. ప్రళయ దినాన అది ఎలాగూ ఉంటుంది. అంటే ఆ రోజు ఆయన తన దాసుల లెక్కలు తేలుస్తాడు. ప్రతి ఒక్కరికి వారు చేసుకున్న కర్మలను బట్టి సంపూర్ణ ప్రతిఫలం ఇస్తాడు. విశ్వాసులకు, విధేయులకు పుణ్యఫలాన్ని ప్రసాదిస్తాడు. అవిశ్వాసులను, అవిధేయులను కఠినంగా శిక్షిస్తాడు. ఈ వాక్యంలో విశ్వాసులకు ఓదార్పు ఉంది. అవిశ్వాసులకు హెచ్చరిక ఉంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.